నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. పురుషుల్లో ఈ లక్షణాలు ఉంటే మహిళలు ఇష్టపడతారు. chanakya nitiలో ఆచార్య చాణక్యుడు పురుషుల గురించి కొన్ని విషయాలు చెప్పాడు. ఎలాంటి లక్షణాలు ఉంటే స్త్రీలు ఆకర్షితులవుతారో వివరించాడు. chanakya niti చాణక్యుడు గొప్ప గురువు. జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను చెప్పాడు. చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలు నేటి సమాజానికి కూడా ఎంతో ఉపయోగపడతాయి. చాలామంది ఆయన చెప్పిన జీవిత పాఠాలను పాటిస్తూ ఉంటారు. జీవితంలో విజయం సాధిస్తూ ఉంటారు. ఆచార్య చాణక్యుడు ప్రాచీన భారతదేశం గొప్ప ఆర్థికవేత్త, తత్వవేత్త. ప్రాక్టికల్ లైఫ్ గురించి కూడా చాలా విషయాలు చెప్పాడు. చాణక్యుడు తన చాణక్య నీతిలో పురుషులకు సంబంధించిన కొన్ని లక్షణాలను పేర్కొన్నాడు. అలాంటి లక్షణాలు ఉంటే మహిళలు త్వరగా ఆకర్షితులవుతారు. పురుషులలోని ఈ గుణాలను తెలుసుకుంటే స్త్రీలు వారికి ఎప్పటికీ వదలరు. స్త్రీలు పురుషుల పట్ల సులభంగా ఆకర్షితులయ్యేలా చేసే కొన్ని లక్షణాలు ఉన్నాయి. అలాంటి పురుషులు తమ జీవితంలో భాగం కావాలని మహిళలు కోరుకుంటారు. పురుషుల్లో ఉండాల్సిన లక్షణాలు ఏంటో చూద్దాం. రహస్యాలను దాచిపెట్టాలి. చాణక్యుడి ప్రకారం ప్రతి పురుషుడు తన భాగస్వామి వ్యవహారాలను ఎప్పుడూ రహస్యంగా ఉంచాలి. మీ భాగస్వామి రహస్యాలను ఎవరికి చెప్పకూడదు. స్త్రీలు అలాంటి పురుషులను విడిచిపెట్టడానికి ఎప్పుడూ ఇష్టపడరు. వారి జీవితాంతం అలాంటి భాగస్వామితో ఉండాలని కోరుకుంటారు. అలాంటి మహిళలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. భాగస్వామికి సంబంధించిన రహస్యాలను బయటికి చెప్పకూడదు. ఆమె మనస్సు గాయపడుతుంది. స్త్రీలను గౌరవించే పురుషులు. chanakya niti ప్రకారం స్త్రీలను ఎప్పుడూ గౌరవించే పురుషుల పట్ల మహిళలు ఎల్లప్పుడూ ఆకర్షితులవుతారు. స్త్రీలను లేదా ఇతరులను గౌరవించిన పురుషులతో మాట్లాడటం స్త్రీలకు ఇష్టం ఉండదు. అందుకే గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి. అప్పుడే బంధం బలంగా ఉంటుంది. స్త్రీకి స్వేచ్ఛనివ్వాలి. చాణక్యుడి ప్రకారం స్త్రీ తనకు పూర్తి స్వేచ్ఛనిచ్చే పురుషులను ఇష్టపడతారు. మహిళలు తమకు అనుమానించిన పురుషులను ఖచ్చితంగా ప్రేమిస్తారు. స్త్రీలు ఎప్పుడు అలాంటి పురుషులతో ఉండాలని కోరుకుంటారు. అనుమానం ఒక్కసారి మొదలైతే వారితో ఉండటం కష్టం. ఎలాంటి చిన్న పని చేసినా అనుమానంతోనే ఉంటారు. పురుషులకు అహంకారం ఉండకూడదు. స్త్రీలు ఎప్పుడూ అహంకారం ఉన్న పురుషులను ఇష్టపడరు అని chanakya niti చెబుతుంది. మహిళలు అహంకారం లేని పురుషులను ఇష్టపడతారు. మహిళలు అతనితో దీర్ఘకాలిక సంబంధంలో ఉండాలని కోరుకుంటారు. అహంకారం ఉన్న పురుషులను ఏదో విధంగా తన భాగస్వామిని బాధ పెడుతూనే ఉంటారు. బంధంలో నిజాయితీ ముఖ్యం. బంధంలో నిజాయితీ ఉన్న వ్యక్తికి ప్రతి చోట గౌరవం లభిస్తుందని chanakya niti చెబుతుంది. స్త్రీలతో మంచిగా ప్రవర్తించే పురుషులు తమ భార్యలను లేదా స్నేహితురాలను ఎప్పటికీ మోసం చేయరు. పురుషుల ఈ గుణం స్త్రీలను ఆకర్షిస్తుంది. నిజాయితీ పరులైన పురుషులను విడిచిపెట్టడానికి మహిళలు సిద్ధంగా ఉండరు. అలాంటి పురుషులు తమ జీవితంలో భాగం కావాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది.
chanakya niti జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాల గురించి చెబుతుంది. ఆచార్య చాణక్యుడు చెప్పిన పాఠాలను వింటే జీవితంలో ముందుకు వెళ్ళవచ్చు. బంధాన్ని కాపాడుకునేందుకు సైతం ఆయన చెప్పిన మాటలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇప్పటికి చాణక్యుడు చెప్పిన విషయాలను పాటించేవారు చాలామంది ఉన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలను పాటించాలి.